ఎక్కడ చూసినా సరే, ఏ వీడియోలో చూసినా సమంత మళ్ళీ పెళ్లి చేసుకుంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఎలా ఉండబోతుంది, అందరికీ అదే జిజ్ఞాస. Because of సెలబ్రిటీస్కి అటువంటిది ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ నేను ఇవాళ చెప్పబోయేది ఏంటంటే, సెలబ్రిటీస్ లైఫ్లో ఏదైతే జరుగుతుందో అందరికీ ఉత్సాహంతో చూస్తూ ఉంటాం. మళ్ళీ రెండో వివాహం ఏమవుతుంది ఏంటి అనేటువంటి ఒక దీంట్లో ఉంటూ ఉంటారు. కానీ మనందరం కూడా వాళ్ళ లైఫ్స్ బాగుండాలి. సమంత రెండో వివాహం చేసుకుంది కాబట్టి ఆవిడ చక్కగా రెండో వివాహం బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుందాం. అయితే మరి ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నా, ఎందుకంటే సమంత విషయం తీశారు, మరి అసలు ఇంతకీ మీరు ఏం చెప్పబోతున్నారు అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి జన్మజాతక చక్రంలో అయినా మీరు ఒక కొన్ని విషయాలు కనుక మీరు అబ్జర్వ్ చేయగలిగితే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. అది నేను ఇవాళ చెప్పబోతున్నా. నా ఇన్ని సంవత్సరాల యొక్క రీసెర్చ్, అసలు జీవిత భాగస్వామిని మనతో కలిసి ఉండాలి, చిరాకుగా ఉండకూడదు, మనం ఆవిడతో బాగుండాలి, అతను కావచ్చు ఆవిడ కావచ్చు, ఇద్దరి మధ్యనే కమ్యూనికేట్ అన్నీ బాగుండాలంటే మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి, అసలు వాళ్ళకి వివాహ సమయం కా అవునా కాదా తెలుసుకోండి. లాస్ట్ టైం నాగచైతన్యకి సమంతకి జరిగినటువంటి సమయం ఏదైతే ఉందో అది రాంగ్ టైంలో జరిగింది, నేను అది అబ్జర్వ్ చేశాను. Point number one. రెండవది, ఎవరెవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళ యొక్క పర్సనల్ చార్ట్లో అసలు first marriage and second marriage అంటే ఒక్కోసారి ఫస్ట్ మ్యారేజ్ డిస్టర్బ్ అయ్యి సెకండ్ మ్యారేజ్ ఉంటుంది. అలాంటి యోగం ఏమైనా ఉందా చెక్ చేసుకోండి. అలాంటప్పుడు స్త్రీలైతే కుంభ వివాహం, పురుషులైతే అర్క వివాహం చేసుకోవాలి, అప్పుడు వివాహం చేసుకోవాలి. ప్రతి జాతకుడికి మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది గుడ్ టైం అనేది, అప్పుడే చేసుకోవాలి. నెగటివ్ నెగటివ్ ట్రిగర్ చేసే టై సమయం వస్తుంది, ఆ సమయంలో వివాహం చేసుకోకూడదు. వివాహం అనే కాదు, మీరు ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, విదేశాలకు వెళ్ళడం కానివ్వండి, గృహం కొనుక్కోవడం కానీ, అన్నిటికీ పాజిటివ్ అండ్ నెగటివ్ ట్రిగర్స్ వస్తూ ఉంటాయి. అది ఫస్ట్ గమనించాలి. అలాగే సరే వివాహం అయింది, అన్నీ చూసుకున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పార్ట్నర్ నుంచి ఒక చిన్న ఎక్స్పెక్టేషన్ ఒకటి ఉంటుంది, అది ఏదైనా కానివ్వండి. అది మన సప్తమ స్థానాధిపతి అంటే ప్రతి లగ్నానికి మేషం నుంచి మీనం వరకు ఉండే లగ్నానికి సప్తమ స్థానాధిపతి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అని ఉంటుంది. అక్కడే అది పాజిటివ్ ట్రిగర్ అవ్వాలా నెగటివ్ ట్రిగర్ అవ్వాలా అనేది ఉంటుంది. ఎలా అంటే, ఒక మాస్టర్ గారు ఉన్నారు ఉదాహరణకి, మనం ఒక మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ మాస్టర్ గారిని చక్కగా ప్రేమగా మనం చక్కగా నమస్కారం చేసుకుని వినయంగా ఉంటే అక్కడ పాజిటివ్ ట్రిగర్ అవుద్ది. అరే వీడికి మంచి వినయ విధేయతలు ఉన్నాయి, మనం వీడికి సబ్జెక్ట్ చెప్పొచ్చు అనుకుంటాడు. పొగరుగా కూర్చున్నాం, వీడికి ఎందుకురా విద్య నేర్పడం అనేటువంటి ఫీలింగ్లో ఉంటుంది కదా. అలా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, సప్తమ స్థానం అంటే మన లగ్నం నుంచి సెవెంత్ హౌస్ సెవెంత్ లార్డ్, సెవెంత్ నక్షత్రాధిపతి ఎందులో ఉన్నాడు, దాన్ని బట్టి అది ఏం ట్రిగర్ చేస్తుందని తెలుసుకోవాలి. అంటే సప్తమానికి లగ్న సంబంధం లగ్న సంబంధంగా ఎక్కువ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఎంతసేపు భర్త లేదా భార్య వాళ్ళతో పాటే ఉండాలి, ఇంకేం అక్కర్లేదు వాళ్ళకి, నగలు డబ్బులు ఇవేం అక్కర్లేదు, ఉంటే చాలా రెస్పెక్ట్ చేస్తారు. అలాగే ఒకళ్ళ మీద ఒకరు కంప్లీట్గా నా మాట ఇట్లాంటివి కొంచెం ఉంటాయి, అది మనం చెక్ చేసుకోగలిగితే బాగుంటుంది. సెకండ్ భావం కనెక్టివిటీ వచ్చింది అనుకోండి సప్తమానికి, అప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది పార్ట్నర్ని సంపాదించుకునే స్కోప్ ఇవ్వాలి, వీళ్ళ ఎవ్రీ మంత్ ఏదైతే శాలరీ ఉంటుందో వాళ్ళ చేతిలో పెట్టాలి చాలు, వాళ్ళకి ఏం అక్కర్లేదు, వాళ్ళు ఏం ఖర్చు పెట్టరు, ఇంటికే ఖర్చు పెడతారు, వాళ్ళే మిగిలిస్తారు, వాళ్ళే మనకి మళ్ళీ ఒకటేసారి పెద్ద అమౌంట్ డబ్బులు ఇస్తారు ఏదైనా కొనుక్కోవడానికి, కానీ వాళ్ళు ఏం ఖర్చు పెట్టరు, గుర్తుపెట్టుకోండి. అయితే అక్కడ ఆ ధనస్థానం సంబంధించిన యోగం ఏదైతే ఉందో అది ఎలా వచ్చిందో తెలుసుకోగలగాలి. ఇంకొంతమందికి మూడో భావ సంబంధం కనెక్ట్ అవుతుంది, ఎనర్జీ కనెక్ట్ అవుతుంది. అంటే మూడో స్థానాధిపతి ఉండాలని కాదు, మూడో స్థాన ఎనర్జీ కనెక్ట్ అవుతుంది. అప్పుడు ఏంటంటే వాళ్ళకి కమ్యూనికేషన్లో ఉండాలి ఎప్పుడు కూడా, వాళ్ళతో ఎప్పుడు కూడా మనం ఎంత మాట్లాడుతూ ఉంటే, ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ ఉంటే, వాళ్ళ సిబ్లింగ్స్తో ఎంత బాగుంటుంటే వాళ్ళకి అంత హ్యాపీ అనమాట. అమ్మయ్య మా తమ్ముడితో బాగున్నాడు, మా చెల్లితో బాగున్నాడు, లేకపోతే మా అక్కతో మా అన్నయ్యతో బాగున్నాడు, మా హస్బెండ్, ఆ పాజిటివ్ ఇది వస్తూ ఉంటుంది. ఫోర్త్ హౌస్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తూ ఉండాలి. అంటే ఏదైనా ఒక వస్తువు కొనివ్వడం, ఏదైనా అనుకోండి, అది పది రూపాయలది అనుకోండి, పదివేలది అనుకోండి, పది లక్షలది అనుకోండి, అది వాళ్ళ లైఫ్లో ఏదైతే మెమరీస్ ఉంటాయో దాన్ని చాలా బాగా కనెక్ట్ చేస్తుంది. ఒక వివాహ జీవితం అనేటువంటిది మెమరీస్ అనమాట. మనం ఏమిస్తున్నాము అనే దాని మీదే ఉంటుంది, ఎలా మాట్లాడుతున్నాము అలా. అయితే సమంత గారి జాతకంలో కూడా ఏంటంటే ఫోర్త్ అండ్ టెన్త్ రెండు కనెక్ట్ అవుతాయి సప్తమంలో చూసుకుంటే. ఫోర్త్ అంటే ఏంటంటే ఆత్మాభిమానం, మెయిన్ ఆత్మాభిమానం గిఫ్ట్ అనే కాకుండా. టెన్త్ అంటే కెరియర్. ఎప్పుడైతే కెరియర్ని ఆపుతుంటారో పార్ట్నర్సు, అక్కడ ఏమవుతుందంటే కెరియర్ని ఎంకరేజ్ ఎప్పుడైతే చేయట్లేదో, కెరీర్ విషయంలో ఏవో సంథింగ్, లేకపోతే చిన్న విషయాన్ని తీసుకుని పెద్దది చేస్తూ ఉంటాము మన వల్ల, వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ మానానికి సంబంధించినవి ఎప్పుడైతే నెగిటివ్గా వస్తూ ఉంటాయో అక్కడ వాళ్ళు ఉండలేరు అనమాట. అది జరిగింది అక్కడ చెప్పాలంటే. అంటే కెరియర్ అండ్ వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ యొక్క ఆత్మ, అంటే ఒక్కోసారి చూడండి మనకి మనం చేయకపోయిన తప్పు చేయకపోయిన తప్పు చేశారనేటువంటిది ఏదైనా వస్తే కూడా తట్టుకోలేరు. అలాంటిది కూడా అక్కడ ఒక కాంబినేషన్ ఉంది. అయితే ఇక్కడ మనం పంచమం ఉందనుకోండి, ఆల్వేస్ ఎక్స్ప్రెస్ చేయాలి, వాళ్ళకి లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి, ప్రతిదీ కూడా గుర్తిస్తూ ఉండాలి, ప్రేమ చూపిస్తూ ఉండాలి, ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతారు. సిక్స్త్ హౌస్ కనెక్టివిటీ వచ్చింది, వాళ్ళ యొక్క అంటే వాళ్ళు ఎంత పోరాడతారు, వాళ్ళు ఎంత అంటే జాబ్ విషయంలో కావచ్చు, మిగతా విషయాల్లో వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారు, ఎంత శత్రువుని ఎలా జయిస్తారు, వీటి మీద వాళ్ళకి మనం చెప్తూ ఉంటే దాని ఆటోమేటిక్గా ఓహో నాలో ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది వాళ్ళలో ఉన్న టాలెంట్ని గుర్తించడమే. వాళ్ళు ఏంటి అనేది గుర్తించగలిగితే చాలు, ఆటోమేటిక్గా బాగుంటుంది. అలాగే సప్తమం కనెక్ట్ అవుతుంది. సప్తమానికి సప్తమం కనెక్ట్ అయినప్పుడు వాళ్ళకి వాళ్ళకు ఉండేటువంటి డిజైర్ ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. సప్తమం అంటే జీవుడు, అంటే జీవిత భాగస్వామి ఇప్పుడు దగ్గర ఉండాలని చూసుకుంటారు. అష్టమం కనుక కనెక్ట్ అయితే వాళ్ళు ఏదైనా వాళ్ళకి సీక్రెసీస్ కనుక చెప్తూ ఉంటే మంచిది. వాళ్ళ సీక్రెట్స్ ఎక్కడ బయట పెట్టకూడదని కూడా ఉంటారు. అలాగే అంటే జీవిత భాగస్వామి యొక్క సీక్రెట్ని ఎక్కడ చెప్పకపోతే వాళ్ళకి ఇష్టం అనమాట, అలా ఉంటూ ఉంటుంది. కానీ నైన్త్ కనెక్ట్ అయితే వాళ్ళకి వాళ్ళ తండ్రితో బాగుంటే చాలా జీవిత భాగస్వామి కనెక్ట్ అయిపోతుంది. అండ్ గైడింగ్ నేచర్ బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు. టెన్త్ కనుక కనెక్ట్ అయితే వాళ్ళని జాబ్ చేసుకొని ఇవ్వాలి. లెవెన్త్ కనుక కనెక్ట్ అయితే ఈవెంట్స్, వాళ్ళకి ఎప్పుడు కూడా ఏదైనా ఒక పార్టీకి వెళ్ళడం, ఏదో ఒక ఒక ఎంజాయ్ చేయడానికి ఏదైనా ఒక దీనికి వెళ్ళడం అనేది కావాలి. ట్వెల్త్ కనుక కనెక్ట్ అయితే ఎక్కువగా వాళ్ళు బెడ్ కంఫర్ట్స్ ఎక్కువగా వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా విదేశాలకు వెళ్ళడం, లేకపోతే స్పెండింగ్ వాళ్ళ చేతే స్పెండింగ్ చేయించడం, ఇట్లాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అంటే ఏంటి, ఇలాంటి వాటిని మీరు కనుక యాక్సెప్ట్ చేయగలిగితే ఆటోమేటిక్గా ఇద్దరి మధ్యనే ఉంటుంది. ఎంతోమంది సెలబ్రిటీస్ జాతకాలు, పెద్ద పెద్ద బిగ్ షాట్ జాతకాలు నేను చూసినప్పుడు వాళ్ళిద్దరూ పర్సనల్గా తీసుకుంటే మంచి వాళ్ళే ఉంటారు. కానీ ఎందుకు వాళ్ళిద్దరి మధ్యనే గొడవ వస్తుంది? పర్సనల్గా ఇండివిజువల్గా తీసుకుంటే చాలా మంచి ఆవిడ. మీరు చూడండి, అని సమంత గారి డ్రైవర్ ఇంటర్వ్యూస్లో మా అమ్మ మా అమ్మ చాలా చేసిందని మంచిగా చెప్తుంటాడు. నాగ చైతన్య వాళ్ళ టీంలో ఉండే వాళ్ళని కూడా తీసుకుంటే అబ్బాయి చాలా మంచివాడు, చాలా హంబుల్. మరి ఇద్దరు హంబుల్ పర్సన్స్, ఇద్దరు మంచి వాళ్ళ మధ్యన ఎందుకు ఇబ్బంది వస్తుంది అంటే because of కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేసేసుకోవడము, అసలు సప్తమం ఏం అడుగుతుందో తెలుసుకోకుండా దాన్ని ఇవ్వకుండా దాన్ని అర్థం చేసుకోకుండా ఉండడం వల్లే ఈ వివాహ వ్యవస్థలు అనేవి పాడవుతున్నాయి. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేసుకునేటప్పుడు ఈ తప్పు చేయకండి. కేవలం పాయింట్స్ మాత్రమే కాకుండా ఇద్దరి జన్మజాత చక్రాల్లో ఆత్మ, బుద్ధి, మనస్సు, కర్మకారకుడు, జీవకారకుడు, కాలమోక్షకారకుడు, ఆకర్షణకారకుడు యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకొని ఆ రకంగా వివాహం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.